తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి, దయచేసి ఈ వీడియోను పూర్తి వరకు పూర్తిగా చివరి వరకు చూడండి. మీరు చూస్తున్నది సిద్దిపేట నియోజకవర్గం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సొంత గ్రామం సొంత గ్రామమైన చింతమడక ఉమ్మడి గ్రామ పంచాయతీలోని సీతారాంపల్లి గ్రామం. గత నాలుగు సంవత్సరాల క్రితము మా గ్రామాలను మోడల్ విలేజ్ చేస్తానని, మంచిగా ఉన్న ఇండ్లను కూలగొట్టి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తానని హామీ ఇప్పటి వరకు నెరవేర్చలేకపోయారు. ఈ విధంగా ఈ ఊర్లో ముప్పై కుటుంబాలు ఆగమైనాయి. సొంత గ్రామాన్నే పూర్తి అభివృద్ధి చేయలేని మీరు రాష్ట్రాన్ని ఏం ఉద్ధరిస్తారో మాకు సమాధానం చెప్పాలి. నాలుగు సంవత్సరాల నుంచి ఆఫీసుల చుట్టూ తింపుకుంటుర్రు కానీ ఏ ఒక్కరు కూడా న్యాయం చేయలేదు. ప్రాణాలు పోతున్నా పట్టించుకునే నాదుడే లేదు. రేకులు కూలిపోయినాయని ఎంత మొత్తుకున్నా ఇక్కడ వచ్చిన ఏ ఒక్క నాయకుడు లేడు. మిమ్మల్ని నమ్మినందుకు మేమేమో చెట్ల కింద అడవుల పొన్న పాములతోటి తేళ్లతోటి సంసారం చేసుకుంటా ఇక్కడ ఉండాలి. మీ మిమ్మల్ని నమ్మి మీకు ఓటేస్తేనేమో మీరు ఫామ్ హౌస్లలో ప్యాలెస్లలో ఉండి అక్కడ నుంచి ఫోన్ చేసుకుంటా చేస్తాం తీ అని ఆమె దొంగ హామీలు ఇచ్చి మమ్మల్ని మాత్రం రోడ్డు మీద ఇచ్చి పెడతారు. ఇప్పుడు వర్షం మొదలైంది. ఈ ఈ రేకుల ఇంట్లో ఏ విధంగా ఉండొచ్చో ఒక్కసారి మీరు చూసి చెప్పాలి. ఒక్కసారి చూడండి, ఆ మొగులు ఎలా అయిందో చూడండి. ఒకవేళ వాన తుఫాను గిట్ల వచ్చినట్టయితే మేము ఎక్కడ ఉండాలి? ఈ చెట్ల కింద ఉంటే మాకు సేఫ్టీ ఉంటుందా? ఒక్కసారి మీరే ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీ నాయకులను నమ్ముకున్నందుకు ఇగో మమ్మల్ని ఈ తీరులో తెరలు తెరలు చేసిర్రు. దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ బీఆర్ఎస్ పాలకుల గురించి రాష్ట్రం అంతా తెలవాలి.